చేస్తా, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
అంతే సార్.
సరే, మా మాది వస్తే చాలు.
ఇప్పుడు చూడన్నా, రాముడు కాలంలోనే లంచం ఉండే వస్తువు ఉంది. నువ్వు అది చెప్తే పోతే నేను నేను హిస్టరీ చెప్తా.
లేదంటే సార్, లేదంటే సార్
ఏ సీఎం తీయలేదు, ఏ ప్రైమ్ మినిస్టర్. ఇప్పుడు నేను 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 చెప్తాను నా నా అక్కడ నుండి వస్తేనే అనా, ఒక మినిస్టర్ వస్తే ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు నాకు ఖర్చు అయిందినా, నేనేమన్నా నా జీతం తీసుకున్నా?
చెప్పండి, చెప్పండి సార్.
నీ డబ్బే ఇస్తాను నేను.
మేము చూసినాం సార్, మేము చూసినాం, అనుభవించినాం సార్.
ఇప్పుడు అన్నా నేను ఒక మాట చెప్తా, విఐపిగా మినిస్టర్ రెండు నెలలకు ముందు నేను వచ్చిన కొత్తలో వచ్చినాడన్నా, మా ఆర్ఐ నలుగురు విఆర్ఓలు ఖర్చు పెట్టినారు ఒక లక్ష డెబ్బై వేలు, ఒక రూపాయి కూడా రాలేదన్నా.
ఒక అగ్రికల్చర్ మినిస్టర్ వస్తే ఆ ఏడి చచ్చిపోయినట్లు చెప్ప ఖర్చు పెట్టి పెట్టి
ఇప్పుడు మొన్న హ్యాండ్లూమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినారన్న, ఆ అమ్మ టెర్రర్ అంట, బాత్రూంలో గీత ఉంటే పడుకోదంట, ఉచ్చపోయిందంట ఆమె, అర్థమైందా? బెడ్రూమ్లో ఈగ రాకూడదంట, దానికి ఎంత ఖర్చు ఏంటి అది నువ్వే లెక్కే.
చూసినాం సార్ మేము.
వాళ్ళ ఫుడ్ మన ఊర్లో దొరుకుతుందా మడకశిరలో?
బయట నుంచి వస్తుంది
హిందూపూర్ నుండి తెప్పించాలన్నా. వాళ్ళు మెను, నువ్వు భయపడిపోతావన్నా మెను చూపిస్తే.
సార్. నేను అనుభవించినాను సార్, నేను
నువ్వు అంటావు కదా, నువ్వు తీసుకుంటావు అని నువ్వు అంటావు కదా, దానికి నేను చెప్తాను ఉండు, నేను చెప్తాను ఉండు, నువ్వు మెనూ చూపిస్తా, దానికి నువ్వు సంతోషపడితే చూడన్నా.
నేను అనుభవించినాను సార్.
డిన్నర్ పదమూడో తేదీ, one vegetable starter, chicken starter, phulka, chicken curry, vegetable curry, ice cream, gulab jamun, apple. మళ్ళా breakfast dosa, aloo paratha, dosa curry, pan cake. ఈ పాన్ కేక్ బెంగళూరులోనే దొరుకుతుందా, ఇక్కడ
అవన్నీ ఇస్తారు,
ఇక్కడ
దొరకదు.
లిస్ట్ ఇస్తారు.
Dry fruits, lunch, vegetable starter, chicken starter, mutton starter, egg starter, chicken curry, vegetable curry, ragi mudda, roti, chicken biryani, rice, pappu, rasam, curd, ఒలిగా, gulab jamun, ice cream, fruits, sweet.
ఓలిగా
ఇదంతా ఎక్కడి నుండి తెచ్చిస్తాడు తహసీల్దార్? ఏమండి మీరు అంటారు ఎక్కడి నుండి?
కరెక్ట్
మా విఆర్ఓ ఎక్కడి నుండి తెస్తాడు? ఆయనకే నేను ఆర్డర్ ఇస్తాను. ఎక్కడి నుండి తెస్తాడండి చెప్పన్నా, నువ్వు చెప్పన్నా.
పెట్టాం సార్ దీంట్లో. మేము పెట్టినాం సార్, మేము అనుభవించినాం సార్ దాన్ని.
పోనీ నీకు ఒకడు తీసుకుంటే కూడా పని అయిపోదా, అప్పుడు నువ్వు సంతోషపడతావు.
అంతే.
ఇప్పుడు కాను నేను ఈ మెథడ్ చెప్పినాను, అయిపోతుంది. నువ్వు తీసుకుంటాడు చేయడు అంటే ఇవన్నీ కూడా ఎవడబ్బా సొమ్ము ఇది,
మేము మేము అనుభవించినాం సార్.
ప్రజల
ఎవడబ్బా సొమ్ము అండి?
హిందూపూర్లో ట్రైన్ ఎక్కే వరకు టికెట్ కూడా పోయినా భరించుకున్నాం సార్ దాన్ని.
ఎవరికి అర్థం కాదు ఇది. ఇది మేము చెప్తేనే అర్థమవుతుంది.
కరెక్ట్
ఇప్పుడు మాలో ఉండే శరీరంలో కొన్ని పుండ్లు చెప్పగలం, చూపించగలం డాక్టర్కి.
అంతే సార్.
ఇక్కడ వచ్చిందనుకో నేను చూపించగలనా
లోపల
అయ్యా
పుండు? చూపించలేను. కొన్ని కొన్ని చోట్ల వస్తాయి పుండ్లు, డాక్టర్కి మాత్రం చెప్పగలం మేము, వేరే వాళ్ళకి చెప్ప.
వానికి కూడా వానికి కూడా చెప్పుకోవడం దాచిపెట్టాల్సి వస్తుంది సార్ కొన్ని.
ఎందుకంటే డాక్టర్ చెప్పకపోతే వ్యాధి తగ్గదు, వాడు అక్కడ చూస్తేనే. అట్లా మా పనులండి.
Correct sir.
Okay,
కానీ మీరు చెప్ప మీరు చెప్పిన దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాం సార్.
సార్ మేము ఏం
మేము అందుకే నేను
కానీ మాకు తిప్పలాడితే బాధ అవుతుంది సార్.
సార్ సార్ రెండు సార్ మీ వచ్చి అడిగిపోయినా
లేదు ఇప్పుడు నేను కరెక్ట్గా మీకు లెక్క చెప్పేసిన.
అంతే, మాకు ఇది అర్థం కాక అయిపోయింది.
ఈ పద్ధతుల్లో నేను చే.